జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎంబెర్మాన్ తిరువడిగలే శరణం, ఆచార్య తిరువడిగలే శరణం, నమ్మాళ్వార్ తిరువడిగలే శరణం. మీ అందరికీ చాలా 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 ఒక రకంగా చెప్పాలంటే నా నేను ఆనందాన్ని తెలియజేస్తున్నాను. ఎందుకని అంటే అమావాస్య పూజ ఇలా చేసుకోండమ్మా అని అంటే చేసుకున్న తర్వాత అమ్మ మాకు చాలా ప్రశాంతంగా ఉంది అనేసి చాలామంది చెబుతున్నారు. చాలా సంతోషం. అలాగే ఈ ఫొటోస్ అన్నిటిని కూడా మీకు అదేంటి మన ఛానల్లో పెట్టడం జరిగింది కాబట్టి చూడండి. ఎందు గురించి అని అంటే కొన్ని కొన్ని సార్లు నేను చెప్తాను, అమ్మ ఇలా వస్తుంది భయపడకండి అమ్మ, వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని అనుకోవద్దమ్మా, మనకెందుకు భగవంతుడు ఉన్నాడు. అందులోనూ ఒక రకంగా చెప్పాలి అని అంటే సృష్టిలో అంటే ఈ సృష్టిలో ఉన్న ప్రతి గ్రహాన్ని కూడా అలాగే ప్రకృతిని కూడా ఏ దేన్నైనా సరే మనం జయించాలి, మన కష్టాలను జయించాలన్నా లేదంటే మన సుఖాలను ఇంకా ఆనందంగా పొందాలి అని అంటే భగవంతుణ్ణి ఆరాధిస్తూ కొన్ని కొన్ని మంత్రాల రూపంలో, కొన్ని కొన్ని చిన్ని చిన్ని తంత్రాల రూపంలో మనం విన్ అవుతాం. మన జాతకాన్ని భగవంతుడు మారుస్తాడమ్మా అనేసి నేను చెప్పడం, అలాగే మీరు చేసుకుంటాం. చేసుకున్న తర్వాత నిజంగా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అయితే మొన్న అమావాస్యకి చేసిన వాళ్ళందరూ మీ ఫొటోస్, మీ పూజలు చేసిన పూజలు ఇవి పంపించారు. చాలా సంతోషం అమ్మ, చాలా చక్కగా చేసుకుంటున్నారు. కాబట్టి ప్రతి అమావాస్యకి, ప్రతి పౌర్ణమికి, ప్రతి ఇంట్లోనూ Mana Balaji వాళ్ళందరూ చేసుకుంటూ చక్కగా చక్క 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 ఒక్కసారిగా వచ్చి పడిపోయిన డబ్బు అయితే మనకు ఉండదు. కానీ మనం చేసే వృత్తి వ్యాపారాలు కలిసి వస్తూ ఇంట్లో అందరూ అన్యోన్యంగా ఉండటం అనేది జరుగుతుంది కాబట్టి నిజంగా చాలా చాలా సంతోషం. సరే, ఇప్పుడు ఇంతకీ విషయం ఏంటి అని అంటే ఏది చెప్పినా ఏది చేసినా నేను నమ్మింది నేను చేసుకునేది మీకు నేను చెప్తున్నాను. కాబట్టి చక్కగా మీరు నమ్మకంతో చేసుకుంటున్నారు కాబట్టి ఆ స్వామి అమ్మ మిమ్మల్ని అనుగ్రహించడం, కరుణించడం అనేది జరుగుతుంది. సరే, ఇంకొకటి ఏంటంటే నేను హైదరాబాద్లో ఆరో నెలలో జూన్లో రారా అమ్మ రారా అమ్మ అనేసి అంటున్నారు. కొన్ని కారణాల వల్ల మానేద్దాం అనుకున్నాను, కానీ రేపు పదిహేను పదహారు తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటాను. అంటే కొంత కొంతమంది రమ్మనేసి చాలా గట్టిగా పట్టుబడుతున్నారు కాబట్టి వస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే రేపు జూన్ పదిహేను పదహారు తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటాను కాబట్టి కొంచెం తక్కువ అపాయింట్మెంట్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఎవరికైనా కావాలి అని అనుకుంటే కనుక మీరు ముందుగానే రిజిస్ట్రేషన్ చేయించుకోండి.
ఈ నెల అంటే ఆరో నెల పదిహేను పదహారు తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటాను. అలాగే నేను చెప్పిన ఏ పరిహారం అయినా సరే స్వామి అనుగ్రహంతో మీరు చేసుకుని చక్కటి అదృష్టాన్ని పొందటం అనేది జరుగుతుంది. కానీ మీరు చేసుకుని ఆ క్రెడిట్ అంతా నాకు ఇస్తున్నారు, కానీ ఇది నా నాది కాదు గొప్పతనం, ఆ శ్రీనివాసుడు, ఆ తల్లి పద్మావతి దేవిది. కాబట్టి మనం అందరం కూడా ఆయన పాదాలు, అమ్మ పాదాలు పట్టుకుంటే చాలు. అంతా ఎందుకు, స్వామి పాదాలు పట్టుకుంటే చాలు. స్వామి పాదాల్లో అమ్మ ఉంది, అమ్మ ఉంది కాబట్టి అన్నీ మనకు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నమ్మి చేసుకుంటున్నారు. ఇంకా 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 నేను చెప్తూనే ఉంటాను, చేసుకుందరు కానీ సంతోషంగా ఆనందంగా ఉందరు కానీ. అలాగే రేపు పదిహేను పదహారు తారీఖుల్లో మీకు ఎవరికైనా అపాయింట్మెంట్, డైరెక్ట్ అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే కనుక ముందుగానే రిజిస్ట్రేషన్ చేయించుకోండి. జై శ్రీమన్నారాయణ.